elisha ఈయన తండ్రి పేరు షాపాతు. ఈయన వ్యవసాయం చేస్తూ ఉండేవాడు. దేవుడు ఏలియాతో నీ తరువాత ప్రవక్తగా ఉండడానికి ఎలీషాను అభిషేకించమని చెప్పాడు. ఏలియా అందుకు బయలుదేరినప్పుడు elisha తన ముందరనున్న పన్నెండు అరకల ఎడ్ల చేత దుక్కి దున్నించుచు పన్నెండవ అరక తాను తోలుచూ ఉన్నాడు. ఏలియా అతని దగ్గరకు పోయి తన దుప్పటి అతని మీద వేశాడు. వెంటనే elisha ఎడ్లను విడిచి ఏలియా వెంట పరిగెత్తి, నేను పోయి నా తల్లిదండ్రులను ముద్దు పెట్టుకుని తిరిగి వచ్చి నిన్ను వెంబడిస్తాను అని చెప్పి అతనిని సెలవడిగాడు. అందుకు ఏలియా పోయిరా అని చెప్పాడు. అందుకు elisha ఏలియాను విడిచి వెళ్లి కాడి ఎడ్లను తీసి వధించి వాటి మాంసమును వాటికి కట్టిన ఆ కాడి కట్టెలతోనే వంట చేసి జనులకు వడ్డించాడు. వారు భోజనం చేసిన తర్వాత అతడు లేచి ఏలియా వెంబడి వెళ్లి అతనికి ఉపచారం చేయుచూ వచ్చాడు. కొద్ది దినములు గడిచాక ఏలియా మరియు elisha కలిసి గిల్గాలు నుండి వెళ్ళుచుండగా ఏలియా, యెహోవా నన్ను బేతేలునకు పొమ్మని చెప్పాడు, కాబట్టి నీవు దయచేసి ఇక్కడే నుండమని ఎలీషాతో అన్నాడు. అందుకు elisha, యెహోవా జీవం తోడు, నీ జీవం తోడు, నేను నిన్ను విడువనని చెప్పాడు. కాబట్టి వారిద్దరూ బేతేలునకు ప్రయాణం చేశారు. బేతేలులో ఉన్న ప్రవక్తల శిష్యులు elisha వద్దకు వచ్చి, ఈ రోజు యెహోవా నీ యొద్ద నుండి నీ గురువును పరమునకు తీసుకొని పోతాడని నీకు తెలుసా అని ఎలీషాను అడగగా, elisha, నాకు తెలుసు, మీరు ఊరకుండుడని చెప్పాడు. అదేవిధంగా ఏలియా ఎలీషాతో, యెహోవా నన్ను యెరికోకు యోర్దానుకు పొమ్మన్నాడు, నీవిక్కడే ఉండమని అన్నాడు. elisha, నేను నీతోనే వస్తానని ఏలియాతో వెళ్ళసాగాడు. వారు అలా ప్రయాణం చేస్తూ బేతేలు యెరికో దాటి యోర్దాను నది వద్దకు వచ్చారు. అక్కడ ప్రవక్తల శిష్యులు యాభై మంది దూరం నుండి చూస్తూ ఉన్నప్పుడు ఏలియా తన దుప్పటి తీసుకొని మడత పెట్టి నీటిని కొట్టినప్పుడు అది రెండుగా విడిపోయి మధ్యలో పొడి నేల ఏర్పడింది. అప్పుడు వారిద్దరూ అందులో నుండి నడిచి వెళ్లారు. అప్పుడు ఏలియా ఎలీషాతో, నేను నీ వద్ద నుండి తీయబడక ముందు నేను నీకు ఏమైనా చేయగోరుతున్నావా అని అడిగాడు. అందుకు elisha, నీకు ఉన్న ఆత్మను నా మీదికి రెండంతలు వచ్చినట్లు దయచేయమని అడిగాడు. అందుకు ఏలియా, నీవు అడిగినది కష్టతరంగా ఉన్నది. ఒకవేళ నేను నీ వద్ద నుండి తీయబడినప్పుడు నేను నీకు కనిపిస్తే నీవు అడిగినది జరుగుతుంది, కనిపించకపోతే అది జరగదని చెప్పాడు. వారింకా వెలుచు మాట్లాడుచూ ఉండగా అగ్నిరథము అగ్ని గుర్రములు కనబడి వారిద్దరిని వేరుచేశాయి. అప్పుడు ఏలియా సుడిగాలి చేత ఆకాశంనకు ఆరోహణమయ్యాడు. elisha అది చూచి, నా తండ్రి, నా తండ్రి, ఇశ్రాయేలు వారికి రథమును రౌతులను నీవే అని కేకలు వేశాడు. అంతలో ఏలియా అతనికి మరల కనబడలేదు. అప్పుడు elisha తన వస్త్రమును పట్టుకొని రెండు తునకలుగా చేశాడు. అప్పుడే ఏలియా దుప్పటి కింద పడింది. అప్పుడు elisha దానిని తీసుకుని తిరిగి ప్రయాణమై యోర్దాను నది వద్దకు వచ్చి ఏలియా వస్త్రమును తీసుకుని నీటిపై కొట్టినప్పుడు నది రెండుగా విడిపోయింది. అప్పుడు elisha అందులో నుండి నడిచి వెళ్ళాడు. అయితే యెరికో నుండి ప్రవక్తల శిష్యులు అతని చూసి ఏలియా ఆత్మ elisha మీద ఉందని అనుకుని అతని వద్దకు వచ్చి సాష్టాంగ పడ్డారు. ఆ తర్వాత ఆ పట్టణపు వారు elisha వద్దకు వచ్చి, ఈ నేల మంచిదే కాని ఇక్కడ ఉన్న నీరు మాత్రం మంచివి కావు, అందువల్ల ఈ నేల కూడా నిస్సారంగా ఉందని అతనితో చెప్పారు. అప్పుడు elisha వారితో, కొత్త పాత్రలో ఉప్పు వేసి తీసుకుని రండి అని చెప్పాడు. వారు వెళ్లి కొత్త పాత్రలో ఉప్పును తీసుకుని వచ్చినప్పుడు అతడు ఆ నీటి ఊట యొద్దకు పోయి అందులో ఉప్పు వేసి, యెహోవా సెలవిచ్చినదేమనగా, ఈ నీటిని నేను బాగు చేసి ఉన్నాను గనక ఇక దీని వలన మరణం కలగకపోవును, భూమి కూడా నిస్సారంగా ఉండదు అని అన్నాడు. అప్పుడు ఆ నీరు మంచిదిగా మారింది. అక్కడి నుండి అతడు బేతేలునకు వెళ్ళాడు.
అతడు త్రోవలో పోతూ ఉన్నప్పుడు పిల్లలు పట్టణంలో నుండి వచ్చి ఎలీషాకి బట్టతల ఉంది గనుక వారు బోడివాడ వెళ్ళిపో, బోడివాడ వెళ్ళిపో అని అతన్ని అపహాస్యం చేశారు. అతడు వెనుకకు తిరిగి వారిని చూచి యెహోవా నామమున వారిని శపించాడు. అప్పుడు రెండు ఆడ ఎలుగుబంట్లు అడవిలో నుండి వచ్చి వారిలో నలభై రెండు మంది పిల్లలను చీల్చివేశాయి. కొన్ని దినములకు elisha శిష్యుని భార్య elisha వద్దకు వచ్చి, నీ దాసుడైన నా భర్త చనిపోయాడు, అతడు దేవుని యందు భయభక్తులు గలవాడని నీకు తెలుసు కదా. అయితే ఇప్పుడు మాకు అప్పు ఇచ్చిన వాడు మేము అప్పు కట్టలేని పరిస్థితిలో ఉన్నందున నా ఇద్దరు కుమారులను తనకు దాసులుగా చేసుకోవడానికి వారిని పట్టుకుపోవడానికి వచ్చాడని చెప్పింది. అందుకు elisha ఆమెతో, నీ ఇంట్లో ఏమి ఉన్నది అని అడిగినప్పుడు ఆమె, నా ఇంట్లో ఒక నూనె కుండ తప్ప మరి ఏమీ లేదు అని చెప్పింది. అప్పుడు elisha ఆమెతో, నీవు పోయి నీ ఇరుగు పొరుగు వారి వద్ద ఖాళీ కుండలను అరువు తెచ్చుకొని ఇంట్లోకెళ్ళి నీ కుమారులతో కలిసి ఇంటి తలుపు వేసుకొని అన్ని కుండలలో నీ వద్ద ఉన్న నూనెను పొయ్యు, నూనె నిండిన కుండలను పక్కన పెట్టుమన్నాడు. ఆమె అలా కుండలను తీసుకుని వచ్చి తలుపు వేసుకొని కుండలలో నూనె పోస్తూ ఉంటే తన కుండలో నుండి నూనె ఆగకుండా వస్తూనే ఉంది. అలా వారు తెచ్చిన అన్ని కుండలు నిండిన తర్వాత నూనె ఆగిపోయింది. అప్పుడు elisha ఆమెతో, నువ్వు ఆ నూనెను అమ్మి నీ అప్పును తీర్చి మిగిలిన నూనెతో నువ్వు నీ కుమారులు బ్రతకండి అని చెప్పాడు. షూనేము అను పట్టణంలో గనురాలైన ఒక స్త్రీ ఉండేది. ఆమె భర్త వృద్ధుడు. ఒక దినమందు elisha ఆ పట్టణమునకు పోగా ఆ స్త్రీ భోజనముకు రమ్మని అతన్ని బలవంతం చేసింది. కాబట్టి అతడు ఆ మార్గమున వచ్చినప్పుడెల్లా ఆమె ఇంట భోజనం చేస్తూ వచ్చాడు. elisha వచ్చిన ప్రతిసారి అతను సేద తీరడానికి ఆమె తన భర్తను అడిగి వారి గోడపైన ఒక గదిని elisha కొరకు సిద్ధం చేయించింది. ఒకనాడు elisha అక్కడికి వచ్చి ఆ గదిలో పడుకొని ఉన్నప్పుడు elisha తన దాసుడైన గెహజీని పిలిచి, ఈ షునేమియురాలికి ఏమి కావాలో అడిగి చెప్పమని చెప్పాడు. అప్పుడు అతడు వెళ్లి తిరిగి వచ్చి ఎలీషాతో, ఆమె భర్త వృద్ధుడు, ఆమెకు సంతానం లేదు అని చెప్పాడు. కాబట్టి elisha ఆమెను పిలిచి ఆమెతో, వచ్చే ఏటా ఈ కాలానికి నీ కౌగిట్లో నీ కుమారుడు ఉంటాడు అని చెప్పాడు. అన్నట్టుగానే ఆమెకి కుమారుడు కలిగాడు. అయితే ఒకరోజు ఆ కుమారుడు అస్వస్థత వలన చనిపోయాడు. అప్పుడు ఆమె తన కుమారుని elisha గదిలో పడుకోబెట్టి గాడిదపై ఎక్కి దైవజనుడైన ఎలీషాను కలిసేందుకు కర్మెలు పర్వతమునకు వెళ్ళింది. అప్పుడు elisha ఆ విషయమును తెలుసుకొని ఆమెతో పాటు ఆమె ఇంటికి వెళ్లి తలుపు వేసి యెహోవాకు ప్రార్థన చేసి ఆ బాలుని పైన పడుకొని బయటకు వెళ్లి మరల వచ్చి బాలునిపై మరోసారి పడుకున్నప్పుడు ఆ బాలుడు ఏడు సార్లు తుమ్మి కళ్ళు తెరిచాడు. అప్పుడు elisha తన దాసునితో ఆ స్త్రీని పిలిపించి ఆమెకు ఆమె కుమారుని అప్పగించాడు. అప్పుడు ఆమె elisha కాళ్ళ మీద సాష్టాంగ పడింది. ఆ తరువాత elisha గిల్గాలునకు వచ్చాడు. అప్పుడు శిష్యులందరూ అతని చుట్టూ కూర్చొని ఉన్నప్పుడు elisha తన పనివారిని పిలిచి పొయ్యి పైన ఒక పెద్ద కుండను పెట్టి శిష్యుల కొరకు వంట చేయమని చెప్పాడు. అప్పుడొకడు వంట కొరకు కూరాకులు ఏరటానికి తోటకి వెళ్లి ఒక ద్రాక్ష చెట్టును చూశాడు. అయితే అది వెర్రి ద్రాక్ష చెట్టు అన్న విషయం అతనికి తెలియక దాని తీగలను తెంచి తీసుకువచ్చి కోసి వాటిని కూర కుండలో వేశాడు. తినడానికి వడ్డించినప్పుడు ప్రవక్త శిష్యులు దాని రుచి చూసి, దైవజనుడా, కుండలో విషయం ఉన్నదని కేకలు వేశారు. అప్పుడు elisha వారితో, పిండి తెచ్చి ఆ కుండలో వేసి జనులకు వడ్డించుడని చెప్పాడు. అలా చేసినప్పుడు దాంట్లో ఏ కల్మషం కనిపించలేదు.
ఆ తరువాత ఒక వ్యక్తి బయల్షాలీషా నుండి మొదటి పంట బాపతు యావల పిండితో చేయబడిన ఇరవై రొట్టెలను, క్రొత్త గోధుమ వెన్నులను, కొన్ని పండ్లను తీసుకుని వచ్చి దైవజనుడైన ఎలీషాకి కానుకగా ఇయ్యబోయాడు. అప్పుడు elisha జనులు భోజనం చేయుటకు దానిని వడ్డించమన్నాడు. అయితే అతని పనివాడు నూరు మందికి వడ్డించడానికి ఇవి సరిపోవని చెప్పాడు. elisha వారు తినగా మిగులునని యెహోవా సెలవిచ్చుచున్నాడు గనక జనులు భోజనం చేయనట్లు వడ్డించమని మరలా ఆజ్ఞ ఇచ్చాడు. పనివాడు వారికి వడ్డించినప్పుడు దేవుడు చెప్పినట్టుగానే వారందరూ తిన్నాక కూడా ఇంకా మిగిలిపోయింది. ఇది ఇలా ఉండగా సిరియా దేశంలో రాజు దగ్గర నయమాను అను పేరుగల సైన్యాధిపతి ఉన్నాడు. ఇతను మహాపరాక్రమశాలి. దేవుడైన యెహోవాయే ఇతని ద్వారా సిరియా దేశానికి జయమును కలిగించాడు. కాబట్టి రాజుకు ఈ నయమాను అంటే ఎంతో ఇష్టం. అయితే నయమానికి కుష్ఠిరోగం ఉంది. ఒక రోజున నయమాను తన సైన్యంతో ఇశ్రాయేలు దేశంపైకి వెళ్లి దాడి చేసి వచ్చేటప్పుడు ఒక చిన్న దానిని అతని భార్యకు పనికత్తెగా ఉండడానికి తీసుకొని వచ్చాడు. నయమానికి కుష్ఠిరోగం ఉందన్న విషయం తెలిసి ఆ చిన్నది నయమాను భార్యతో, షోమ్రోనులో ఒక దైవజనుడు ఉన్నాడు, అతను నా యజమానుని వ్యాధిని నయం చేస్తాడు అని చెప్పింది. నయమాను ఆ విషయం తెలుసుకొని రాజు దగ్గర మనవి చేశాడు. అప్పుడు సిరియా రాజు, నేను ఇశ్రాయేలు రాజునకు దూత చేత పత్రికను పంపిస్తానని చెప్పాడు. గనుక అతడు ఇరవై మనుగుల వెండియు లక్ష ఇరవై వేల రూపాయల బంగారమును పది దుస్తుల బట్టలను తీసుకుని పోయి ఇశ్రాయేలు రాజునకు పత్రికను అప్పగించాడు. అప్పుడు ఇశ్రాయేలు రాజు ఆ మాట విని, నేనెలా ఇతని రోగమును బాగు చేయగలను? ఇది నాతో వైరం కలగజేయడాని కొరకే సిరియా రాజు ఇలా చేస్తున్నాడు అని భయపడి తన వస్త్రమును చింపుకున్నాడు. ఈ విషయం తెలిసి elisha తన దూత ద్వారా రాజుతో ఆ నయమానును నా యొద్దకు పంపించమని చెప్పాడు. అప్పుడు నయమాను గుర్రములతో రథములతో బయలుదేరి elisha ఇంటి ముందుకు చేరుకున్నాడు. కానీ elisha బయటకు రాకుండా తన దాసుని పంపించి, నీవు వెళ్ళి యోర్దాను నదిలో ఏడు మార్లు స్నానం చేయి, అప్పుడు నీ శరీరం బాగయ్యి శుద్ధుని అవుతావు అని చెప్పించాడు. అందుకు నయమాను అతను వచ్చి తన చేతితో గాయములను స్వస్థపరచకుండా యోర్దాను నదిలో స్నానం చేయమంటున్నాడు, మా నదుల కంటే ఈ యోర్దాను నది గొప్పదా అని కోపగించుకొని తిరిగి వెనకకు ప్రయాణం మొదలుపెట్టాడు. అప్పుడు అతని దాసులలో ఒకడు, అయ్యా, నీవు ఆ దైవజనుడు మరి ఏదైనా గొప్ప కార్యం చేయమంటే నీవు చేసేవాడివి కదా, అయితే స్నానం చేసి శుద్ధుడవు కమ్మన్న మాట దానికంటే మేలే కదా అని చెప్పినప్పుడు నయమాను యోర్దాను నదిలో ఏడు సార్లు స్నానం చేశాడు. అప్పుడు అతని శరీరం పసిపిల్లల దేహం వలె అయ్యింది. అప్పుడు నయమాను తిరిగి elisha వద్దకు వచ్చి, అయ్యా చిత్తగించు, ఇశ్రాయేలులో ఉన్న దేవుడు తప్ప మరి ఏ దేవుడు లేడు, ఇప్పుడు నీవు నా యొద్ద నుండి బహుమానం అందుకోవాలి అని అన్నాడు. కానీ elisha ఎంత బలవంతం చేసినప్పటికీ నాకు ఏ బహుమానం వద్దు అని చెప్పాడు. నయమాను తిరిగి ప్రయాణం అవుతున్నప్పుడు elisha శిష్యులలో ఒకడైన గేహజీ దురాశ కలిగి నయమాను వెనుక పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. అప్పుడు నయమాను పరిగెత్తుకుంటూ వస్తున్న గేహజీని చూసి క్షేమమా అని అడిగాడు. అందుకు గేహజీ, ఇందాకే ఇద్దరు శిష్యులు నా యొద్దకు వచ్చారు, అయితే వారి కొరకు రెండు మనుగుల వెండి రెండు జతల బట్టలు తీసుకుని రమ్మని నా యజమానుడైన elisha చెప్పాడు అని అన్నాడు. అందుకు నయమాను నాలుగు మనుగుల వెండి రెండు జతల బట్టలను అతనికి ఇచ్చాడు. అయితే ఎలీషాకి ఈ విషయం తెలిసి, గెహజీతో, నయమానుకు కలిగిన ఆ కుష్టి రోగము నీకు నీ సంతానానికి ఎల్లప్పుడూ అంటియుండును అని శపించాడు. వెంటనే గెహజీ మంచు వంటి తెల్లటి కుష్టి రోగం పొందుకున్నాడు. ఆ తర్వాత elisha శిష్యులు అతని వద్దకు వచ్చి, అయ్యా, మనం ఉన్న స్థలం ఇరుకుగా ఉన్నది, నీవు సెలవిచ్చినట్లయితే మేం కట్టెలను కొట్టి మరి ఒక చోట నివాసం ఏర్పరుస్తాము అని చెప్పారు. అందుకు elisha సరే వెళ్ళండి అని చెప్పాడు. అప్పుడు వారు ఎలీషాను కూడా వారితో పాటు రమ్మన్నారు. elisha వారితో పాటు వెళ్ళిన తర్వాత వారు యొర్దాను నది వద్ద మ్రానులను నరకటం మొదలుపెట్టారు. అప్పుడు ఒకరి గొడ్డలి ఊడి నదిలో పడిపోయింది. అప్పుడు వాడు elisha వద్దకు వెళ్లి, అయ్యా, ఆ గొడ్డలి అరువుకు తీసుకుని వచ్చింది అని చెప్పాడు. అప్పుడు elisha ఒక కొమ్మను నరికి గొడ్డలి పడిన చోట వేయగా నీటి నుండి పైకి తేలింది. అప్పుడు అతడు చేయి చాచి దానిని తీసుకున్నాడు. ఆ తర్వాత కొంతకాలానికి సిరియా రాజు ఇశ్రాయేలు దేశంపైకి తన సైన్యాన్ని పంపించి పలానా చోట మాటు వేయండి అని చెప్పాడు. అయితే ఈ విషయాన్ని దేవుడు ఎలీషాకి తెలియజేసినందున రాజుతో ఆ చోటుకి వెళ్ళకండి, అక్కడ సిరియా సైన్యం ఉందని చెప్పాడు. కాబట్టి ఇశ్రాయేలు సైన్యం అక్కడికి వెళ్లకుండా జాగ్రత్త పడ్డారు. అప్పుడు సిరియా రాజు సైనికులను మరొక చోటికి వెళ్లి మాటు వేయమని చెప్పాడు. కానీ ఈసారి కూడా అదే విధంగా జరిగింది. అలా పలుమార్లు జరిగింది. సిరియా రాజు తన సైన్యంలో ఎవరో ఇశ్రాయేలు రాజు కొరకు పనిచేస్తున్నారని అనుకున్నాడు. అయితే అతని దాసులలో ఒకడు వచ్చి, మన సైన్యంలో ఎవరూ ఇశ్రాయేలు రాజు కొరకు పనిచేయడం లేదు, అయితే ఇశ్రాయేలు దేశంలో ఒక దైవజనుడు ఉన్నాడు, అతనికి నీవు అంతఃపురంలో ఆలోచించే ఆలోచనలన్నీ తెలుసు అని చెప్పాడు. ఆ మాటలు విని సిరియా రాజు తన సైన్యమును రాత్రి సమయంలో elisha నివసించు చోటికి పంపి ఆ చోటును ముట్టడి వేయించాడు. వారు వచ్చి ఆ ప్రాంతంలో ముట్టడి వేసినప్పుడు elisha శిష్యుడు ఇంకా చీకటిగా ఉన్నప్పుడే నిద్ర మేల్కొని బయటికి వెళ్ళినప్పుడు అతడు ఆ సైన్యమును చూసి భయపడి వచ్చి ఎలీషాతో అతను చూసిన దానిని చెప్పాడు. అందుకు elisha, భయపడకు, మనతో ఉన్నవాడు వారికంటే గొప్పవాడు అని చెప్పాడు. యెహోవాకు ప్రార్థన చేసి వీని కన్నులు తెరిపించమని చెప్పాడు. అప్పుడు అతని కళ్ళు తెరవబడ్డాయి. అప్పుడు అతని కళ్లకు ఆ పర్వతము చుట్టూ అగ్నిగుర్రములు రథములు నిండి ఉండడం కనిపించింది. అప్పుడు elisha ఆ సిరియా సైన్యమునకు అంధత్వం కలుగజేయమని ప్రార్థించినప్పుడు దేవుడు అలా చేశాడు. అప్పుడు elisha ఆ సైన్యం వద్దకు వెళ్ళి, ఇది మార్గం కాదు, నాతో వస్తే నేను మిమ్మల్ని తీసుకుని వెళ్తానని చెప్పి వారినందరినీ ఇశ్రాయేలు రాజు వద్దకు షోమ్రోనుకు తీసుకుని వెళ్ళాడు. అప్పుడు దేవుడు వారి కళ్ళు తెరిపించాడు. అప్పుడు రాజు ఎలీషాతో, నేను వీరిని హతం చేయనా అని అన్నాడు. అప్పుడు elisha, నీవు కత్తి చేత వింటి చేత చెరపట్టిన వీరిని చంపేదవా? వద్దు, వారికి భోజనం చేయించి పంపించమని చెప్పాడు. రాజు వారికి విస్తారమైన భోజన పదార్థములను సిద్ధపరిచినప్పుడు వారు తిని రాజు వద్ద సెలవు పొంది అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఆ తర్వాత కొంతకాలానికి సిరియా రాజైన బెన్హాదాదు తన సైన్యమంతటిని సమకూర్చుకుని వచ్చి షోమ్రోనును ముట్టడి వేశాడు. దాంతో షోమ్రోను పట్టణంలో ఆహారం కొరత ఏర్పడింది. దాంతో గాడిద యొక్క తల ఎనిమిది రూపాయలకును పావురపు రెట్ట అరపావు ఐదు రూపాయలకును అమ్మడం ప్రారంభమైంది.
సిరియనులు అంత కఠినంగా ముట్టడి వేశారు. అప్పుడు ఇశ్రాయేలు రాజు ప్రాకారం పైన నడుస్తూ ఉన్నప్పుడు క్రింది నుంచి ఒక స్త్రీ రాజును చూసి కేక వేసింది. అప్పుడు రాజు నీ సమస్య ఏమిటి అని అడిగినప్పుడు ఆమె, ఇదిగో ఒక స్త్రీ నిన్న నాతో ఈ రోజు నీ బిడ్డను వండుకుని తిందాము, రేపు నా బిడ్డను వండుకుందాము అని అంటే నేను దానికి సరే అని నా బిడ్డను ఇచ్చాను. కానీ ఈ రోజు ఈ స్త్రీ తన బిడ్డను దాచి ఉంచింది అని చెప్పింది. రాజు వారికి సంభవించిన కరువును చూసి అందుకు ఏమి చేయాలో తోచక తన వస్త్రములను చింపుకున్నాడు. అప్పుడు రాజు దైవజనుడైన ఎలీషాను చంపాలని అనుకుని ఒక దాసుని elisha వద్దకు పంపించాడు. అయితే elisha శిష్యులు అతన్ని లోనికి రానివ్వలేదు. అప్పుడు రాజు ఈ కీడు యెహోవా వలననే కలిగినదని గ్రహించి నేనేం చేయగలను అని ఆలోచిస్తూ ఉంటే అప్పుడు elisha రాజుతో ఇలా అన్నాడు, యెహోవా మాట ఆలకించుము. యెహోవా సెలవిచ్చినదేమనగా, రేపు ఈ వేళకు షోమ్రోను ద్వారమందు ఒక రూపాయికి ఒక మానిక సన్నని పిండి, ఒక రూపాయికి రెండు మానికల యావలో అమ్మబడును అని చెప్పాడు. అప్పుడు రాజుతో పాటు ఉన్న ఒక అధిపతి, యెహోవా ఆకాశపు తలుపులు తెరిచినా కూడా అలా జరగదు అన్నాడు. అందుకు elisha, ఇలా జరగడం నీవు కళ్ళారా చూస్తావు, కానీ నీవు దానిని తినలేవు అని చెప్పాడు. అప్పుడు ఆ పట్టణపు గుమ్మం దగ్గర నలుగురు కుష్ఠిరోగులు ఇలా మాట్లాడుకున్నారు, మనం ఇక్కడ ఎందుకు చనిపోవాలి? పట్టణం లోపలికి వెళ్దామన్నా అక్కడ కరువు ఉంది, కాబట్టి అక్కడ కూడా చనిపోతాం. కాబట్టి సిరియన్ల దండు దగ్గరికి వెళ్దాం, వారు మనల్ని బ్రతకనిస్తే బ్రతుకుదాం, వాళ్ళు చంపినా చనిపోదాం అని నిర్ణయించుకొని అక్కడికి వెళ్లారు. అయితే వారు అక్కడికి వెళ్లే సమయానికి ఉదయమున ఇంకా చీకటిగా ఉన్నప్పుడే దేవుడు ఆ సిరియనులకు గొప్ప రథముల శబ్దమును, గుర్రముల శబ్దమును, అలాగే గొప్ప సమూహం యొక్క శబ్దమును కలిగించాడు. దాంతో వారిపైకి ఇశ్రాయేలు సైన్యము దండెత్తి వస్తుందని భయపడి వారు అక్కడి నుండి వారికి సంబంధించిన అన్ని వస్తువులను అన్నింటిని వదిలేసి అక్కడి నుండి పారిపోయారు. సిరియనుల గుడారములన్నీ ఖాళీగా ఉండడం ఆ కుష్ఠరోగులు చూసి వారక్కడ భోజనం చేసి తిరిగి వెళ్లి రాజుకు ఈ విషయాన్ని తెలియజేశారు. రాజు తన దాసులను అక్కడికి పంపించి పరీక్షించమన్నాడు. వారు కూడా వెళ్లి వచ్చి అదే మాటను తెలియజేశారు. అప్పుడు ఇశ్రాయేలు వారు పరిగెత్తుకొని వెళ్లి సిరియనుల గుడారంలో మిగిలిన ఆహారమును, ఆహారపు ధాన్యమును తీసుకుని వచ్చి ఒక రూపాయికి ఒక మానిక సన్నని పిండి, ఒక రూపాయికి రెండు మానికల యావలు అమ్మడం మొదలుపెట్టారు. అలాగే రాజు దగ్గర ఉన్నటువంటి అధిపతి ద్వారం వద్ద నిల్చుని ఉన్నప్పుడు ప్రజల త్రొక్కీసలాటలో అతడు చనిపోయాడు. కాబట్టి దేవుడు elisha ద్వారా చెప్పినట్టుగా ఆహారం అమ్మబడింది. అలాగే అలా జరగదు అన్నటువంటి అధిపతి దానిని చూస్తాడు గాని తినలేడు అని చెప్పినట్టుగానే అతడు దానిని చూసి కాళ్ళ క్రింద తొక్కబడి చనిపోయాడు. ఆ తర్వాత సిరియా రాజైన బెన్హదదు అస్వస్థతకు గురయ్యాడు. అప్పుడు అతడు తన దాసుడైన హజాయేలును elisha వద్దకు పంపి, నాకు ఈ రోగం తగ్గుతుందో లేదో తెలుసుకొనిరా అని పంపించాడు. అప్పుడు అతడు ప్రయాణమైపోయి ఎలీషాతో ఈ విషయం చెప్పినప్పుడు elisha, తప్పకుండా నీ యజమానునికి స్వస్థత కలుగుతుంది, కానీ అతడు చనిపోతాడు, అతని తర్వాత నీవు రాజు అవుతావని చెప్పాడు. అతడు తిరిగి వెళ్ళి రాజుతో, నీవు తప్పక స్వస్థత పొందుతావని ఆ దైవజనుడు చెప్పాడని అన్నాడు. ఆ రోజు రాత్రి హజాయేలు ఒక తడిబట్టను తీసుకొని రాజైన బెన్హదదు ముఖం మీద కప్పినప్పుడు అతడు చనిపోయాడు. అతనికి బదులు సిరియా దేశానికి హజాయేలు రాజు అయ్యాడు.
దేవుడు ఏలియా ఆరోహణం అవ్వకముందు నింషి కుమారుడైన యెహూను ఇశ్రాయేలు దేశంపై రాజుగా అభిషేకించమని చెప్పాడు. అయితే ఏలియా ఆరోహణమైన తర్వాత elisha బాధ్యతను తీసుకుని తన శిష్యులలో ఒకరిని పంపించి అతని ద్వారా యెహూను అభిషేకించాడు. కాబట్టి యెహూ ద్వారా దేవుడు అహాబు సంతానమైన డెబ్బై మంది కుమారులను వారి మనుషుల ద్వారానే వారి తలలను కొట్టించాడు. అలాగే యెజబెలును తన సేవకుల ద్వారానే కిటికీ నుండి త్రోయించి హతం చేయించాడు. ఇతను ఇశ్రాయేలు దేశమును ఇరవై ఎనిమిది సంవత్సరములు పరిపాలించాడు. ఆ తర్వాత అతని కుమారుడైన యెహోయాహాజు రాజు అయ్యాడు. అతను కూడా చనిపోయాక అతని కుమారుడైన యెహోయాషు అతనికి మారుగా రాజు అయ్యాడు. యెహోయాషు సిరియన్లకు భయపడుతూ elisha వద్దకు వెళ్ళాడు. అప్పుడు elisha మరణకరమైన వ్యాధితో పీడింపబడుతూ ఉన్నాడు. ఎలీషాను అలా చూసి యెహోయాషు, నా తండ్రి ఇశ్రాయేలీయులకు సైన్యమును రథమును నీవే అని ఏడ్చాడు. అందుకు elisha అతనిని చూసి, నీవు ధనస్సును బాణమును తీసుకోమని చెప్పాడు. అతడు ధనస్సును బాణమును తీసుకున్నప్పుడు తూర్పు వైపున ఉన్న కిటికీని తెరవమని చెప్పాడు. అతడు కిటికీని తెరిచినప్పుడు elisha బాణమును వేయమని చెప్పగా అతడు బాణమును వేశాడు. elisha, ఇది యెహోవా రక్షణ బాణము, సిరియనుల చేతిలో నుండి మిమ్మల్ని రక్షించు బాణము. సిరియనులు నాశనమగునట్లు నీవు ఆఫేకులో వారిని హతము చేసేదవని చెప్పి నీ చేతిలో ఉన్న బాణమును నేలకు కొట్టుమని చెప్పాడు. యెహోయాషు నేలకు మూడుసార్లు ఆ బాణమును కొట్టాడు. అప్పుడు elisha కోపగించుకొని అతనితో, నువ్వు ఐదు మార్లు లేదా ఆరు మార్లు కొట్టవలసినది, కేవలం మూడు సార్లే దాన్ని నేలకు కొట్టావు, కాబట్టి నువ్వు కేవలం మూడు సార్లు మాత్రమే సిరియన్లను జయిస్తావు అని చెప్పాడు. ఆ తరువాత elisha చనిపోయాడు. వారు అతని సమాధి చేశారు. ఒక సంవత్సరం గడిచిన తర్వాత మోయాబీయులు ఇశ్రాయేలు దేశంపైకి వచ్చారు. అయితే అదే సమయానికి కొందరు చనిపోయిన ఒక వ్యక్తిని పాతిపెట్టడానికి వెళ్తూ ఉన్నప్పుడు వారు ఆ మోయాబు సైనికులను చూసి భయపడి ఆ శవమును elisha సమాధిలో దించి వెళ్లిపోయారు. అయితే elisha శరీరానికి ఆ శవం తగలడం వలన అది బ్రతికి నిలిచింది. అలాగే elisha చెప్పినట్టుగానే యెహోయాషు సిరియా రాజును మూడు సార్లు ఓడించి ఇశ్రాయేలు ప్రాంతములన్నిటినీ తిరిగి తీసుకున్నాడు. ఈ విధముగా వ్యవసాయం చేసుకునే elisha దేవుని ప్రవక్త అయిన ఏలియా పిలుపుతో దేవుని కొరకు తన ఇంటిని, తల్లిదండ్రులను, తన స్వాస్థ్యమును వదులుకొని బయలుదేరి ఏలియాకు ప్రియ శిష్యుడయ్యాడు. ఏలియాకి ఇతర శిష్యులు ఉన్నప్పటికీ ఆయన ఆరోహణమయ్యే దృశ్యం కేవలం elisha మాత్రమే చూశాడు. అంతేకాకుండా దేవుని ద్వారా దీవించబడి ఏలియా కంటే మరి ఎక్కువ అద్భుత కార్యములు చేశాడు. ఆయన బ్రతికి ఉన్నప్పుడే కాకుండా ఆయన మరణించిన తర్వాత కూడా ఆయన యొక్క మృతదేహం ద్వారా అద్భుతం జరిగింది. elisha తన జీవితంలో ఎప్పుడు కూడా ధనాన్ని ఆశించలేదు. రాజులకు, సైన్యాధిపతులకు కూడా భయపడకుండా ధైర్యంగా జీవించి మరణించాడు. ప్రియులారా, మీకొక ప్రశ్న. elisha ద్వారా శపించబడి కుష్ఠిరోగమును తెచ్చుకున్న అతని శిష్యుని పేరు ఏమిటి?